మేమేం తక్కువ కాదు, ఎందులోనూ మీకు ఏం తీసిపోమంటున్నారు హీరోయిన్స్. గ్లామర్ షో మాత్రమే కాదు, అవసరమైతే సినిమాను మా భుజాలపై మోస్తాం, మోసి చూపిస్తామంటూ శపథాలు చేస్తున్నారు సీనియర్ హీరోయిన్లు. ఈ మధ్య లేడీ ఓరియంటెడ్ సినిమాల రేషియో పెరగడానికి కారణం కూడా అదేనా? సీనియర్ హీరోయిన్లకు ఒకప్పట్ల అవకాశాలు రావటం లేదు. ఇప్పుడంతా శ్రీలీల, మృణాల్ ఠాకూర్ జమానా నడుస్తూ ఉండడంతో తమన్నా, అనుష్క, సమంత లాంటి సీనియర్స్ కు లేడీ ఓరియంటెడ్ సినిమాలే ఆప్షన్ అయ్యాయి. అందుకే వరుసగా అలాంటి సినిమాలే చేస్తున్నారు మన హీరోయిన్స్. ఈ మధ్య ఓదెల 2 సినిమాకు సైన్ చేశారు మిల్కీ బ్యూటీ. భోళాశంకర్ తరువాత తెలుగులో సినిమాలేవి ఒప్పుకోలేదు తమన్నా. సంపత్ నంది కథ అందిస్తోన్న ఓదెల 2లో భాగమయ్యారు తమన్నా. గతంలో సంపత్ నంది దర్శకత్వంలో రచ్చ, బెంగాల్ టైగర్, సీటీమార్లో నటించారు. ఇప్పుడు ఆయన కథ అందిస్తోన్న ఓదెల 2లో నటిస్తున్నారు. ఆహాలో వచ్చిన ఓదెల రైల్వే స్టేషన్ కు సీక్వెల్ ఇది. రష్మిక మందన సైతం లేడీ ఓరియంటెడ్ సినిమాలపైనే ఫోకస్ చేస్తున్నారు. ప్రస్తుతం పుష్ప 2తో పాటు తెలుగులో గర్ల్ ఫ్రెండ్, రెయిన్బో అనే ఫీమేల్ సెంట్రిక్ సినిమా చేస్తున్నారు. అనుష్క పూర్తిగా హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకోవడమే మానేశారు. నయనతార సైతం ఎక్కువగా హీరోయిన్ సెంట్రిక్ కథలకే ఓటేస్తున్నారు. పెళ్లికి ముందు లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఒక్కటి కూడా చేయని కాజల్ ఇప్పుడు మాత్రం వరుసగా అవే చేస్తున్నారు. ఈ మధ్యే సత్యభామ సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు చందమామ. అలాగే కీర్తి సురేష్, సాయి పల్లవి కూడా ఫీమేల్ సెంట్రిక్ వైపే అడుగులు వేస్తున్నారు. మొత్తానికి సీనియర్ హీరోయిన్లకు ఇదో బెస్ట్ ఆప్షన్ అయిపోయింది.